Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఓం స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతార వరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. అందరికీ నమస్కారం. శ్రీ Ramakrishna Kathamrutham. రామకృష్ణుల వారు అంటారు, మీరు సంసారంలో ఉన్నారు, అయితే భయపడడం ఎందుకు? రాముడు సంసారాన్ని త్యజించాలి అనుకున్నప్పుడు దశరథుడు వశిష్ఠుడిని శరణు పొందుతాడు. అప్పుడు వశిష్ఠుడు రాముడితో, రామా, నువ్వెందుకు సంసారాన్ని పరిత్యజించాలి? కొంచెం తర్కించి చూడు. ప్రపంచం భగవంతుడి నుండి భిన్నమైనదా? దేన్ని త్యజిస్తావు, దేన్ని స్వీకరిస్తావు? భగవంతుడు మినహాయించి ఇంకేమీ లేదు కదా. భగవంతుడు, మాయా, జీవ జగత్తులు అన్నింటా కూడా భగవంతుడే భాషిస్తున్నాడు. ఇంకా రామకృష్ణుల వారు అంటారు, సాధన కాలంలో ఈ జగత్తు మాయా మందిరం. జ్ఞానం పొందిన తర్వాత, భగవద్ దర్శనం తర్వాత ఇదే జగత్తు ఆనంద సౌధంగా మారిపోతుంది. వైష్ణవ శాస్త్రాలు విశ్వాసంతో కృష్ణుని పొందవచ్చు, విచారణ భగవంతుణ్ణి చాలా దూరం చేస్తుంది అని పేర్కొంటాయి. అంటే మనకు కావాల్సిందంతా కూడా విశ్వాసం ఒక్కటే. కృష్ణ కిషోర్ది ఎటువంటి విశ్వాసం? భగవంతుని నామం ఉచ్చరిస్తే ఆ తరువాత ధనం వెచ్చించి ప్రాయశ్చిత్తం చేయాలా ఏమిటి అంటాడు అతడు. అంటే ఇక్కడ రామకృష్ణుల వారు స్పష్టంగా చెప్తున్నారు, విశ్వాసం అన్నదే మన ఆధ్యాత్మిక పురోగతికి ఎంతో ఉపయోగపడుతుందన్నమాట. ఆ విశ్వాసం ఉంటే చాలు, మనం ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. ఇంకా చెప్తున్నారు, నేను కృష్ణకిషోర్ ఇంటికి వెళ్తూ ఉంటాను, నన్ను చూడగానే అతను నాట్యం చేయడం ఆరంభిస్తాడు. శ్రీరాముడు లక్ష్మణుడితో, ఎక్కడ ప్రగాఢమైన భక్తి ఉంటుందో అక్కడ నేను ఉంటానని తెలుసుకో అని చెప్పాడు. అది చైతన్య దేవులకున్న భక్తి వంటిది. ఆయన భక్తి పారవశ్యంలో నవ్వారు, విలపించారు, నృత్యం చేశారు, పాడారు. చైతన్యులు అవతార పురుషులు. భగవంతుడు ఆయన రూపంలో ఈ లోకాన అవతరించాడు. ఇలా చెప్తూ రామకృష్ణుల వారు ఒక భజన పాడుతారు. దాని అర్థం ఏంటంటే, శ్రీ గౌరాంగులు భావనిధి. ఆయన భావావస్థలో నవ్వుతారు, విలపిస్తారు, నృత్యం చేస్తారు. ఇక్కడ మనం జాగ్రత్తగా అర్థం చేసుకోగలిగితే రామకృష్ణుల వారు వారి స్థితిని గురించి చెప్తున్నారన్నమాట. ఒకవైపు చైతన్యులు చైతన్య మహాప్రభు గురించి చెప్తూ, ఈ యుగంలో ఏ విధంగా భగవంతుడు రామకృష్ణుల వారి రూపంలో అవతరించారో మనకి చెప్తున్నారన్నమాట. ఆ విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి జాగ్రత్తగా. తర్వాత ఈశాన్ అనే భక్తుడు రామకృష్ణుల వారితో అంటారు, బ్రహ్మమే ఆద్యాశక్తి అని దేవీ మహాత్మ్యంలో పేర్కోబడి ఉంది. బ్రహ్మము శక్తి అభిన్నాలు. రామకృష్ణుల వారు అంటారు, ఊరికే నోటితో చెబితే మాత్రం సరిపోదు, ధారణ అయినప్పుడే ప్రయోజనం ఉంటుంది. అంటే ఆ భావం మన మనసులో జీర్ణించుకుపోవాలన్నమాట. సాధనల చేత చిత్తశుద్ధి కలిగినప్పుడు భగవంతుడే కర్త. మనస్సు, బుద్ధి, ప్రాణం అన్నీ కూడా భగవంతుడివే అనే యథార్థమైన బోధ కలుగుతుంది. అంటే ఇవన్నీ ఎప్పుడు మనకి అటువంటి బోధ కలుగుతుంది అంటే ముందు మన మనస్సు పవిత్రం కావాలి. మనస్సు పవిత్రం కావాలంటే సాధనలు చేయాలి. అప్పుడు మనకు అర్థమవుతుంది భగవంతుడే కర్త. ఇంకా ఏమైనా అర్థమవుతుంది, మనం కేవలం యంత్రాలు మాత్రమే. నువ్వే ఏనుగును బురదలో చిక్కుబడేటట్లు చేశావు, అదేవిధంగా కుంటివాడి చేత పర్వతాన్ని అధిరోహింపచేసేది కూడా నువ్వే. అంటే భగవంతుడే కర్త, భగవంతుడే మన చేత అన్ని కార్యాలను చేస్తూ ఉంటాడు, మనమంతా కూడా యంత్రాల వంటి వారం అన్న విషయం మనస్సు పవిత్రమైన తరువాత అర్థమవుతుందన్నమాట. ఈ చిత్తశుద్ధి కలిగినప్పుడు పురశ్చరణ ఇటువంటి కర్మలను మన చేత భగవంతుడే చేయిస్తున్నాడు అన్న బోధ కలుగుతుంది. భగవంతుని దర్శనం కలిగితే సంశయాలన్నీ తొలగిపోతాయి. శివనాథ్ని చూస్తున్నప్పుడు నాకు ఆనందం కలుగుతుంది. అతడు ఎప్పుడూ కూడా భక్తి రసంలో మునిగి ఉన్నట్లుగా ఉంటాడు. ఎవరినైతే పలువురు కీర్తిస్తారో, గౌరవిస్తారో అతనిలో నిశ్చయంగా భగవంతుని శక్తి ఒకంతైనా ఉంటుంది. అంటే ఇక్కడ మనం గుర్తుంచుకోవాలి, ఎవరిలో అయితే ఇటువంటి లక్షణాలు ఉంటాయో వారిలో భగవంతుని శక్తి యొక్క ప్రకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట, ఎక్కువగా అభివ్యక్తం అవుతున్నట్టు మనం అర్థం చేసుకోవాలి. అయితే ఇంకా చెప్తున్నారు రామకృష్ణుల వారు, అయితే శివనాథులో ఒక పెద్ద లోపం ఉంది, ఇచ్చిన మాటను నిలబెట్టుకోడు. దక్షిణేశ్వర కాళికాలయానికి వస్తానని నాతో ఒకసారి చెప్పాడు, అయితే రాలేదు. ఏ కబురు కూడా చెప్పి నాకు స్పష్టత ఇవ్వలేదు. ఇది మంచిది కాదు. సత్యమే కలియుగంలో తపస్సు అని అంటారు. సత్యాన్ని అంటిపెట్టుకుని ఉంటే భగవ భగవంతుని యొక్క సాక్షాత్కారం కలుగుతుంది. సత్యాన్ని అంటిపెట్టుకుని ఉండకపోతే క్రమేణా సర్వం నశిస్తుంది. అందుకే నేను జగజ్జననిని ఈ విధంగా ప్రార్థించాను. అమ్మా, ఇదిగో నీ జ్ఞానాన్ని తీసుకో, నీ అజ్ఞానాన్ని తీసుకో, నాకు శుద్ధ భక్తిని ప్రసాదించు. నీ శుచిని తీసుకో, నీ అశుచిని తీసుకో, నాకు శుద్ధ భక్తిని ప్రసాదించు. నీ మంచిని తీసుకో, నీ చెడును తీసుకో, నాకు శుద్ధ భక్తిని ప్రసాదించు. నీ పుణ్యం తీసుకో, నీ పాపం తీసుకో, నాకు శుద్ధ భక్తిని ప్రసాదించు. ఇవన్నీ చెప్పాను. అయితే అమ్మా, ఇదిగో నీ సత్యం తీసుకో, ఇదిగో నీ అసత్యం తీసుకో అని మాత్రం చెప్పలేకపోయాను. అన్నింటినీ కూడా అమ్మకి సమర్పించగలిగాను. అయితే సత్యాన్ని మాత్రం సమర్పించలేకపోయాను. అంటే సత్యానికి ఉన్న ప్రాధాన్యం ఎటువంటిదో ఇక్కడ రామకృష్ణుల వారు చెప్తున్నారు. మనం సత్యాన్నే అంటిపెట్టుకుని ఉంటే ఈ కలియుగంలో అదే గొప్ప తపస్సు. స్వయంగా మనం ఈ సత్యం ఆచరించి సత్యాన్ని అంటిపెట్టుకొని భగవంతుణ్ణి చేరే అవకాశం ఉంది అని చెప్తున్నారన్నమాట. నిర్లిప్తంగా ఉంటూ సంసారం చేయడం చాలా కష్టం. ప్రతాప్ ఒకసారి నాతో, మహాశయ, మేము జనక మహారాజు మార్గాన్ని అనుసరిస్తాం. జనకుడు నిర్లిప్తంగా సంసారం చేశాడు, మేము కూడా అదే విధంగా జీవిస్తాం అని అన్నాడు. అందుకు నేను, ఊరికే అనుకోగానే జనకుడు అయిపోగలవా? జనకుడు ఎంత కఠోరమైన తపస్సు చేసి జ్ఞానం సమ సముపార్జించాడో నీకు తెలుసా? తలక్రిందులుగా నిలబడి ఎన్నో సంవత్సరాలు ఎంతో కఠినమైన తపస్సు చేసిన తరువాతే సంసారంలో దిగాడు అని చెప్పాను. అయితే సంసారులకి ఇంకేమీ గతి లేదా, మార్గం లేదా అంటే ఉంది, ఖచ్చితంగా ఉంది. ఏంటా మార్గం? కొన్ని రోజులు ఏకాంతవాసం చేస్తూ సాధనలు చేయాలి. ఈ విధంగా చేయడం వలన భక్తి లభిస్తుంది, జ్ఞానం లభిస్తుంది. ఆ తరువాత సంసారంలో జీవించిన దోషం ఉండదు. ఏకాంతవాసంలో సాధన చేసేటప్పుడు సంసారం నుండి పూర్తిగా వైదొలగి ఉండాలి. భార్య, కుమారుడు, కుమార్తె, తల్లి, తండ్రి, సోదరుడు, సోదరి, బంధువులు ఎవ్వరూ కూడా సమీపంలో ఉండకూడదు. ఏకాంతవాసంలో సాధన చేసేటప్పుడు నాకు ఎవ్వరూ లేరు, భగవంతుడే నా సర్వస్వం అనే తలంపు మాత్రమే ఉండాలి.
జ్ఞానం కోసం, భక్తి కోసం విలపిస్తూ భగవంతుణ్ణి ప్రార్థించాలి. ఈ సంసారం నుండి వైదొలగి ఏకాంతవాసంలో ఎన్ని రోజులు ఉండాలి అంటే, ఒకరోజు ఈ విధంగా ఏకాంతవాసం చేసినా మంచిదే. మూడు రోజులు చేయగలిగితే ఇంకా మంచిది. పన్నెండు రోజులు, ఒక నెల, మూడు నెలలు, ఒక సంవత్సరం, ఎవరి వీలును బట్టి వారు అంతకాలం ఏకాంతవాసంలో ఉండొచ్చు. జ్ఞానం, భక్తి పొందిన తర్వాత సంసారం చేస్తే అంత భయం ఉండదు. ఒకసారి పరుసవేది స్పర్శతో బంగారం రూపొందించామంటే ఆ బంగారంగా మారిన తర్వాత ఆ లోహాన్ని తీసుకువెళ్ళి వెయ్యి సంవత్సరాల పాటు మట్టిలో పాతిపెట్టినా సరే మట్టిని త్రవి చూస్తే అక్కడ బంగారంగానే అది ఉంటుంది. కాబట్టి ముందు భక్తి జ్ఞానాలు అలవర్చుకొని అప్పుడు సంసారంలోకి వెళ్తే ఎటువంటి ప్రమాదం ఉండదు. అందరికీ నమస్కారం. అందరికీ.